అందరికీ నమస్కారం. SVK TV NEWS కి స్వాగతం. ప్రజల సౌకర్యార్థం కొరకు గోదావరిఖని నుండి కట్కూరు వయా కరీంనగర్ వరకు నూతన బస్సు ప్రారంభం. ప్రజలు అందరూ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించాలి. ఆకునూరు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు జిల్లా శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుండారపు శ్రీనివాస్, హుస్నాబాద్ ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు గోదావరిఖని నుండి కట్కూరు వయా కరీంనగర్ వరకు నూతన బస్సును శుక్రవారం ప్రారంభించారు. సైదాపూర్ మండలంలోని ఆకునూరు గ్రామంలో ఉదయం 10 గంటలకు ఆకునూరు గ్రామ బస్టాండ్ వద్ద గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జిల్లా శ్రీనివాస్, జిల్లా సీనియర్ కాంగ్రెస్ నాయకులు గుండారపు శ్రీనివాస్ మరియు గ్రామ ప్రజలు స్వాగతం పలికి నూతన బస్సుకు కొబ్బరికాయలు కొట్టి జెండా ఊపి బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆకునూరు గ్రామ శాఖ అధ్యక్షుడు జిల్లా శ్రీనివాస్, జిల్లా సీనియర్ కాంగ్రెస్ నాయకులు గుండారపు శ్రీనివాస్ మాట్లాడుతూ అనుకున్నదే తడవుగా వెంటనే స్పందించి ప్రజలకు ఏ అవసరం ఉన్నా క్షణాల్లో చేసి పెట్టే గొప్ప మనసున్న నేటి మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి అన్నారు. సైదాపూర్ మండలంలో ఇప్పటి వరకు మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్, హుజూరాబాద్ వయా దుద్దెనపల్లి, హుస్నాబాద్, హుజూరాబాద్ వయా సర్వాయిపేట్, గోదావరిఖని, కట్కూరు వయా కరీంనగర్ వరకు 3 బస్సులను మంజూరు చేశారని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో భాగంగా మహిళల సౌకర్యార్థంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత బస్సు స్కీమ్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టారని, మహిళలు ఉచిత బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చునని అన్నారు. సైదాపూర్ మండలం చుట్టూ ఉన్న గ్రామాల ప్రజలు, మహిళలు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలని కోరారు. గత ప్రభుత్వం వైఫల్యం వల్లనే రెగ్యులర్ గా తిరిగే బస్సులు అర్ధాంతరంగా ఆపివేశారని, నేడు మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో ప్రజలకు సురక్షితమైన, సౌకర్యవంతమైన రవాణా సౌకర్యం కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు చెల్లా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు నాగిరెడ్డి, సంపత్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులకు గుండారపు శ్రీనివాస్, మాజీ సర్పంచులు రాయిశెట్టి చంద్రయ్య, తడిచిన వెంకటరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మిట్టపల్లి కృష్ణయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు దొంతా సుధాకర్, సీనియర్ నాయకులు గుర్రాల లింగారెడ్డి, గొల్లపల్లి సంపత్, కొల్ల మోహన్ రెడ్డి, ఆరేపల్లి కుమార్, ఎండి హాజీ, ఎర్రల శ్రీనివాస్, గిద్దే ముగిలి, ఎండి అన్వర్ పాషా, మహిళా నాయకురాలు మద్దూరి రజిత, ఎండి గౌసియా, చిట్టి వాణి, గాలిపెల్లి ప్రమీల, బోడిగే శ్రావ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రద్ధ పెట్టి మనకు సర్వాపేట కానీ ఈ గోదావరిఖని బస్సు కానీ రెండు సర్వీసులు ప్రారంభించినందుకు ప్రత్యేకంగా మంత్రి గారికి ఆకునూరు గ్రామ శాఖ తరఫున మరియు మండల సైదాపురం మండల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ బస్సును అత్యధిక మంచిగా నడిపించాలని, ప్యాసింజర్లు మహిళలకు, ముఖ్యంగా మహిళలకు ఉద్దేశించి పెట్టిన సర్వీసులు కాబట్టి మహిళా సోదరుమణులు కానీ ఎవరైనా కానీ ఈ బస్సును మంచిగా నడిపించుకోవాలి, మన బస్సు లాగా చూసుకోవాలని చూసుకుంటూ నమస్కరిస్తున్నాను.
ఈరోజు కట్కూరు నుండి గోదావరిఖని వరకు వెళ్ళేటువంటి బస్సును పునరుద్ధరించడానికి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు, మరి వారు ప్రత్యేకంగా ఈ గ్రామంలో, ఈ మండలంలో, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి అందరి బాధలు దృష్టిలో ఉంచుకొని మొన్ననే 5వ తారీఖు రోజు మనకు సర్వేపేట నుండి హుస్నాబాద్కు వెళ్ళేటువంటి బస్సును పునరుద్ధరించినారు. అదేవిధంగా ఈరోజు కూడా కట్కూరు నుండి గోదావరిఖనికి వెళ్ళేటువంటి బస్సును మన ప్రజల సౌకర్యార్థం కోసము, మహిళల సౌకర్యార్థం కోసము, గ్రామస్తులందరి ఈ నియోజకవర్గ ప్రజలను సమస్యలు దృష్టిలో ఉంచుకొని మంత్రి గారు ఈ బస్సులు మనకు ప్రారంభించినందుకు వారికి ఈ నియోజకవర్గం తరపున, మన గ్రామం తరపున, మండలం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క బస్సు నడవడానికి మన గ్రామస్తులందరూ కూడా, ప్రయాణికులు కూడా మరి బస్సు ద్వారానే వెళ్ళి మరి వారికి అధికంగా మరి బస్సు నడిచే విధంగా తోడ్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మన మిత్రులు గుండారం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మిట్టపల్లి కిష్టయ్య గారికి, గ్రామశాఖ అధ్యక్షులు గారికి, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, మహిళా సోదరి మనులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
బస్సు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మన మండలంలో 3 బస్సులు నడిచి బంద్ అయినాయి. ఒకటి గోదావరిఖని కట్కూరు బస్సు, ఒకటి హుజురాబాద్ టు సర్వాయిపేట ఆకునూరు బస్సు, ఒకటి ఎగ్లాస్పూర్ బస్సు. 3 బస్సులకు గౌరవ మంత్రి గారికి, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి నేను స్వయంగా లెటర్ ప్యాడ్ రాసి 3 బస్సులు ప్రారంభించాలని కోరడం జరిగింది. దాని అనుగుణంగానే ఫస్ట్ ఎగ్లాస్పూర్ బస్సు ప్రారంభం చేసుకున్నాం ఎలక్షన్ ముందుండే. మొన్ననే 5 తారీఖు నాడు ఆ Huzurabad to Sarvaipet Akunuru via bus ప్రారంభోత్సవం జరిగింది. ఈ రోజు మనందరి చేతుల మీదుగా గోదావరిఖని టు కట్కూరు కందానం బస్సు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇట్టి బస్సును దిగ్విజయంగా నడిపించాలని కోరుతూ మరి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, మన మాజీ మంత్రివారి గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి.
గోదావరి కట్కూరు బస్సు వేసిండ్రు.
సర్వాయిపేట బస్సు.
పొన్నం ప్రభాకర్ గారికి మా ధన్యవాదాలు. అంతేనా? మా మహిళా వాళ్ళ కోసం తరపున ధన్యవాదాలు.
చేసినందుకు ధన్యవాదాలు. Thanks.
ఇవాళ బస్సుకు.
హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులకు మా సైదాపూర్ మండలము మరియు భీమదేవరపల్లి నుంచి కరీంనగర్ డిస్టిక్ గోదావరిఖని వరకు, పెద్దపల్లి డిస్టిక్ వరకు గతంలో నడిచినటువంటి గోదావరిఖని కట్కూరు బస్సును గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బంద్ అయింది ఒక సంవత్సరము. అట్లాంటి బస్సును మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతోనే ప్రజలకు, మహిళలకు అండంగా అందుబాటులో ఉండడానికి ఈ ఇట్టి బస్సును పునఃప్రారంభం చేసినందుకు మంత్రి గారికి ప్రత్యేకంగా మా మండల తరపున కానీ మా నియోజకవర్గం తరపున కానీ ధన్యవాదాలు తెలుపుకుంటాము ప్రజలందరము. అదేవిధంగా మిగతా సర్వాయిపేట హుస్నాబాద్ బస్సు, ఇది తర్వాత ఎగ్లాస్పూర్ బస్సు, ఈ 3 బస్సులను ప్రారంభించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సైదాపూర్ నుంచి హుస్నాబాద్ ఉండబడినటువంటి గత ప్రభుత్వ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులుండి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని కూడా ఒక సైదాపూర్ రొడ్డామును నిర్మించలేదు. ఆ రొడ్డాము గురించి కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. తక్షణమే పరిష్కరించి ఆ రొడ్డామును వెంటనే పునరుద్ధరించవలసిందిగా మంత్రి గారిని కోరడమైనది. అదేవిధంగా సైదాపూర్ మండలంలోని ఇది మన స్కూలు బూడిదిపల్లె మోడల్ స్కూలుకు పోయే ఒక రొడ్డాం ఉంది. అది కూడా పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టుకొని తక్షణమే దాన్ని అమలు చేయవలసిందిగా మంత్రి గారిని మా ప్రజలందరి తరఫున, మా మండలం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
ఇది పోతానా? టికెట్ కొట్టేది కొట్టు ఒకసారి. టికెట్ కొట్టేది.
టికెట్ చూసుకో, ఏదో టికెట్ కొట్టు.
నువ్వు కూడా ఒకటి తీసుకో.
డబ్బుల టికెట్లు ముందు తీసుకోండి, ఆధార్ కార్డు ఎంసీ తీసుకోండి.
నాకు ఒక 10 రూపాయలు ఇచ్చింది.
10 రూపాయలు టికెట్ ఇవ్వండి.
నా 10 రూపాయలు నాకు.
ఎవరి వాళ్ళు తీసుకున్నాడు?
నేను స్టాఫ్.
స్టాఫ్ అయినా కూడా తీసుకోవాలి ఒకసారి.
హలో, బస్సులు వస్తాను.